ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి?
నాలుగు వందలు.
నాలుగు పళ్ళతో ఉన్నాయా? సైజ్ ఎంత ఉన్నాయి? హైటు
హైటు హైట్ ఏం పెద్ద అయితే వెళ్దన్నా.
మూడు మూడు ఉంటాయా?
మూడు మూరలు ఉంటాయి.
ఎంత చెప్పినావు?
లక్ష ముప్పై చెప్పింటే లక్ష ఇరవై అడిగినారు.
లక్ష ఇరవైకి అడిగారా? చనుగొండ్ల గ్రామం కదా, డోన్ మండలం, నంద్యాల జిల్లా.
ఏం తెలుదు.
నాలుగు పళ్ళ కోడలా? గడ అంతా బాగోదా? గడం
గెలం గిలం నువ్వు పొద్దు ముగ్గులు ఓ మంచి ఎక్కున్నా కానీ గుంతాయి.
పదుముకులు.
పొద్దు ముగ్గులు మూడు గంటల వరకు.
ఇవి ఆడ తీసివి చిన్నవి? ఇవి అమ్మవు కదా?
ఇవి ఇవి మొన్న తీసుకున్నాం. ఇవి
ఇవి మన తీసుకున్నారు, మేపుకొని అమ్ముకుంటారు. ఇవి పెద్ద అమ్ముతావు.
మేపుకొని అమ్ముకున్నాం.
ఏం పేరు నీ పేరు?
నా పేరు చంద్రుడు.
చంద్రుడు. నెంబర్ చెప్పు.
Seven zero three two four four seven four zero six nine.
Seven zero three two four seven four zero six nine. Okay, యూట్యూబ్లో పెడతాను. నా యూట్యూబ్ ఛానల్ Gana Maddilety ఛానల్ అది పెడతా, యూట్యూబ్లో చూస్తారు. నచ్చితే కాల్ చేస్తారు నీకు.
సరే.
ఎంతకి ఇస్తావు ఫైనల్గా? ఎంతకి ఇస్తావు ఫైనల్గా? ఎంతకి ఇస్తావు? లక్ష ఇరవైకి ఇస్తావు. ఓకే.
లక్ష లక్ష ముప్పై ఐదు చెప్పింటే లక్ష ఇరవైకి అడిగిపోయినారు. లక్ష ఇరవై ఐదుకి అయితే వెళ్ళను.
సరే సరే, ఓకే.
సరే.